హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మార్గశిర మాసం మొదటి గురువారం పూజ. సింపుల్గా ఈ విధంగా అలంకరణ చేసుకొని ఈరోజు లక్ష్మీ బిందె పెట్టుకున్నాను. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారం రోజు లక్ష్మీదేవికి లక్ష్మీ బిందె పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదన్నమాట. లక్ష్మీ బిందె అంటే ఒక చిన్న ఇత్తడి బిందెలో కాయిన్స్ పెట్టుకొని నూట ఎనిమిది కాయిన్స్ కానీ లేకపోతే మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని కాయిన్స్ ఆ లక్ష్మీ బిందెలో పెట్టుకొని చిట్టి గాజులు ఆకుపచ్చ, పసుపు, ఎరుపు వేసి ముత్యం ఉన్న పగడం ఉన్న చక్కగా బిందెలో వేసి పైన లక్ష్మీదేవిని పెట్టుకొని చిట్టి గాజులు మాల అనేది వేసుకొని చక్కగా ప్లేట్లో పెట్టుకొని పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. దీపారాధన కుందుల్లో ఎరుపు రంగు ఒత్తులు వేసుకున్నాను. ఎందుకంటే మార్గశిర మాసంలో గురువారాలు, లక్ష్మీ గురువారాలు ఎరుపు రంగు ఒత్తులతో, కుంకుమ ఒత్తులతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. పువ్వులతో కూడా అలంకరణ చేశాను. మంగళకరమైన వస్తువులు పెట్టి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి పూజ గది అంతటిని కూడా ఈ విధంగా సింపుల్గా అలంకరణ చేసుకున్నాను. మార్గశిర లక్ష్మీవారాల్లో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన రోజండి మార్గశిర లక్ష్మీవారం అంటే. శ్రీ కనక మహాలక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. విశాఖపట్నంలో కనక మహాలక్ష్మి టెంపుల్లో అంగరంగ వైభవంగా అమ్మవారి పూజలు అందుకుంటారనమాట. మార్గశిర మాసం ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారండి కనక మహాలక్ష్మి టెంపుల్లో. అర్ధరాత్రి ఒంటి గంట రెండు రెండింటి కాడ నుంచే పెద్ద పెద్ద లైన్లు, ఐదు వందల రూపాయల టికెట్టు, వెయ్యి రూపాయల టికెట్టు, ఇలా టికెట్ల రూపంలో కూడా అసలు ఖాళీలు అనేవి ఉండవన్నమాట. మీరు వెళ్ళాలి అనుకునే వాళ్ళు విడి రోజుల్లో వెళ్ళండి. మార్గశిర మాసం లక్ష్మీవారాల్లో చాలా రద్దీగా ఉంటుందన్నమాట. విశాఖపట్నం బురుజుపేట అండి. బురుజుపేటలో ఉన్నటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని ఈ మార్గశిర మాసము భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజ చేస్తారు. వేరే ఊర్లో ఉన్న వాళ్ళు లక్ష్మీదేవిని పెట్టుకొని పూజ చేస్తారనమాట. లక్ష్మీదేవిని బిందెని ఈ విధంగా పెట్టుకున్నానండి. చక్కగా అమ్మవారికి పచ్చని చిట్టి గాజులు మాల, లక్ష్మీదేవికి ఎరుపు రంగు చిట్టి గాజుల మాల, చక్కగా ఈ విధంగా పూజ అనేది ఈ మార్గశిర మాసం మొదటి గురువారం అంటే మొదటి లక్ష్మీవారం పూజ సింపుల్గా అమ్మవారిని ఈ విధంగా పెట్టుకొని ఎరుపు రంగు ఒత్తులు వేసి పెట్టి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి ధూపం వేసి అమ్మవారికి సింపుల్గా ఈరోజు లక్ష్మీ బిందె పెట్టుకొని పూజ చేసుకున్నాను. మనము ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి అభిషేకాలు, కుంకుమతోనూ పసుపుతోనూ అభిషేకాలు, కుంకుమ పూజలు ఇవన్నీ చేసుకుంటే కూడండి రేపు శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకుని వీడియో అనేది మీ అందరితో షేర్ చేస్తాను. అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకుంటూ మార్గశిర శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ పూజ అనేది ఇంట్లో చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి లక్ష్మీదేవికి. అంతేకాదు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో కుంకుమ పూజ అనేది చేసుకుంటే అష్టోత్తరాలు చదువుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని చక్కగా మన దగ్గర అష్టోత్తరాలు బుక్ ఉంటుంది కదండి, చదువుకొని అమ్మవారికి మంగ్ మా మార్గశిర మాసంలో మంగళహారతి పాట, అష్టోత్తరాలు, అమ్మవారి అష్టకం అమ్మవారిది అన్నీ కూడా మనం చదువుకుంటే శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి వ్రత కథ చదువుకొని చక్కగా అక్షింతలు వేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎవరైతే పూజ చేయలేని వాళ్ళు కనక మహాలక్ష్మి అమ్మవారి వ్రత కథ కూడా చదువుకుంటే, అక్షింతలు వేసుకుంటే కూడా పూజ చేసినటువంటి ఫలితం అనేది ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట, ఆయురారోగ్యాలతో ఉంటారు. అమ్మవారి దగ్గర కంపల్సరీగా ప్రతి ఒక్కరు పసుపు కుంకుమ అనేది పెట్టుకోండి. మంగళకరమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఉన్నా సరే అమ్మవారి దగ్గర పెట్టుకొని, కాయిన్స్ ఉన్నా పెట్టుకొని చక్కగా పాదాల చెంత ఈ మార్గశిర మాసం నెల రోజులు కూడా అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. లక్ష్మీ బిందె కాయిన్స్ పెట్టుకుంటే ఇంటిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది అంటారు. ఎందుకంటే లక్ష్మీ కాయిన్స్ అంటే డబ్బు, డబ్బు అంటే లక్ష్మీదేవి. అలాంటి డబ్బుని మనం చక్కగా అమ్మవారి దగ్గర ఈ లక్ష్మీ బిందెలో పెట్టుకొని ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారికి పచ్చని పూలు, ఎరుపు రంగు పువ్వులతో ఈ మార్గశిర మాసం నెల రోజులు కూడా మనము భక్తి శ్రద్ధలతో పూజించి అలంకరణ చేసి అమ్మవారి ఆశీస్సులు అనేవి పొంది ఇంటిలో అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ఉండేలా చూసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామో ఆ ఇంట లక్ష్మీ కటాక్షం ఉంటుంది. పసుపుతోనూ కుంకుమతోనూ పాలతోనూ అభిషేకం చేసుకుంటే ఇంటిలో అమ్మవారిని పెట్టుకొని చక్కగా చాలా చాలా మంచిదండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న తొలగిపోతాయి. ఎలాంటి కష్టాల నుంచైనా మనం గట్టెక్కగలుగుతాము. ఓం శ్రీ కనక మహాలక్ష్మి దేవి అని నమః, ఓం శ్రీ కనక మహాలక్ష్మి దేవి అని నమః అని ఓం శ్రీ కనక మహాలక్ష్మి దేవి అన్న మీ మంత్రాన్ని మూడు సార్లు చదువుకోవాలండి ప్రతి నిత్యము కూడా ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. నేనైతే ఈ మొదటి గురువారం అంటే మొదటి లక్ష్మీవారం, మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం ఈ విధంగా లక్ష్మీ బిందె అనేది పెట్టుకొని సింపుల్గా మా పూజ గదిలో ఈ విధంగా పూజ అనేది పొద్దున్నే నేను ఐదున్నర కల్లా దీపారాధన అనేది చేసుకున్నానండి. ఈ మార్గశిర మాసంలో చాలా మంచిదనమాట. పొద్దున్నే పెట్టే దీపం చాలా మంచిదనమాట. సూర్యుడు రాకముందే మనం దీపం పెట్టుకుంటే ఈ మార్గశిర మాసం చాలా మంచిదనమాట. సింపుల్గా చేసుకున్నానండి. ఇంటిలో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ రెండు ఒత్తులు ఒక ఒత్తి, రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి కుంకుమ ఒత్తులు మన దగ్గర ఎరుపు రంగు ఒత్తులు పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతాయండి. ఎరుపు రంగు ఒత్తులతో ఈ మార్గశిర మాసం అంతా కూడా మనం దీపారాధన చేసుకుంటే చాలా మంచిదనమాట. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా, నీ సేవలను మేము చేతుమమ్మా. మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము చేతుమమ్మా. పసుపు కుంకుమలతో నారికేలములతో, పసుపు కుంకుమలతో నారికేలములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ, నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మ, నీ సేవలను మేము చేతుమమ్మ. అమ్మవారికి మంగళహారతి పాట కూడా పాడుకోవాలండి. ఈ మార్గశిర మాసంలో తులసమ్మకు కూడా నిత్యము కూడా ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసమ్మని ఈ మార్గశిర మాసంలో మనం పూజ చేస్తే మన ఇంట ఆరోగ్య సమస్యలు ఉండవు, అష్టైశ్వర్యాలు సిరి సంపదలతోనూ మనం ప్రతి ఒక్కరూ కూడా ఇంటిల్లపాది కూడా సుఖ సంతోషాలతో ఉంటామన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీ మహాలక్ష్మిని వేడుకుంటున్నాను. ఈరోజు మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం, మొదటి గురువారం పూజ సింపుల్గా లక్ష్మీ బిందె పెట్టుకుని ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను. మీరు నచ్చితే లైక్ చేసి కామెంట్లో తెలియచేయండి.